Hi friends, welcome to my channel Kumari Gundapaneni. Bore కాడ ఒక వేసాను ఒక బీరపాదు చెట్టు, బీర గింజలు అయితే మొలిచినాయి. కాకపోతే పెద్ద కాయలు ఎవరో తీసుకెళ్లారు, అన్ని పిందెలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అన్ని పిందెలే, తీగల నిండా పిందెలు. కాయలు శుభ్రం తీసుకెళ్లారు. బాగా పెద్ద చెట్టు బాగా అల్లుకుంది. కాకపోతే ఎవరిది దారిలో చేయనే ఎవరో ఒకరు తీసుకెళ్ళారు. అన్ని మునుపు వచ్చినప్పుడు అన్నీ ఎందుకు ఈ సైజులో ఉన్నాయి అన్నమాట పిందెలు అన్నీ. ఇదిగో ఈ సైజులో ఉన్నాయి అన్నీ మునుపు వచ్చినప్పుడు నేను. ఇప్పుడు మళ్ళీ చేయలేక వచ్చేసి ఒక్క కాయ లేదు. చెట్టు అంతా తిరగేసిన అయినా కూడా ఎక్కడ ఒక్క కాయ కనిపించలేదు. మొత్తం చెట్టు అంతా తిరగేసి శుభ్రంగా తీసుకుపోయినారు. హాయ్ ఫ్రెండ్స్, వాన లేక చూడండి మినుము ఎంత బెట్టకొచ్చిందనమాట. ఇది లేత మినుము. సేద్యం కూడా చేసిన మందు చల్లుకున్నాం, వర్షానం లేక అంత ఇదిగో బెట్టకొచ్చేసింది అనమాట. పైరు మొత్తం బెట్టకొచ్చింది మొత్తం అంతా పీత పిందె బాగా ఇదిగో ఇలా కాయలు ఉండాల్సింది అన్నీ ఇట్లా కాయ కావాల్సింది అంతా. కాకపోతే వాన లేదు, వాన కోసం ఎదురు చూస్తాను అనమాట. వర్షం ఇప్పుడు బాగా ఈ పైరుకి ఇప్పుడు వాన అవసరం అనమాట బాగా. ఆడాడ పూత కూడా ఉంది. చేనంత బెట్టకొచ్చింది పైరు అంత వాడు పెట్టింది చూడండి, ఎట్ట వాడు పెట్టింది. ఇప్పుడు అంతా పూత మీద కళ్ళు మీద ఉందన్నమాట. ఇదండి మినపూత చెట్టు కాయలు చూడండి అంత పూత. ఇప్పుడు బాగా అవసరం అన్నమాట వాన. ముదురుగా కావాల్సింది కాయ అంత పూత. లేదు ఈ పక్క అంతా మరీ బెట్టకొచ్చింది. ఇది ఖమ్మం పని.